నమస్తే, శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ గురు శుక్ర శనిభ్యే రాహవే కేతవే నమః. జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాధృతిం తమోరం సర్వపాపగ్నం ప్రణతోస్మి దివాకరం. గ్రహరాజు అయినటువంటి రవిరాజుకు నమస్కరిస్తూ ప్రతి మాసంలో మనం చెప్పుకునేటువంటి పక్షఫలాలు పక్షఫలాలు అంటే మాసఫలాలు చెప్పుకున్నాక పక్షఫలాలు ఎందుకు అంటే ప్రతి పక్షంలో కూడా మారేటువంటి కొన్ని గ్రహాలు ఉంటాయి. అంటే కొన్ని మనకు సంవత్సర కాలం పద్దెనిమిది నెలలు ఇలా మారేటువంటి పెద్ద గ్రహాలు ఉన్నప్పటికీ రెండున్నర రోజులకు ఒకసారి మారేటువంటి చంద్రగ్రహణం ఉంటుంది, నెలకు ఒకసారి మారేటువంటి సూర్యగ్రహణం, నలభై ఐదు రోజులకు ఒకసారి మారేటువంటి కుజగ్రహణం, ఇలాంటి గ్రహాలు మార్పు ఉంటుంది. కాబట్టి బుధుడు ఈ ఈ గ్రహాలు మారుతూ ఉంటాయి. కాబట్టి గ్రహాలు మారుతూ ఉన్నప్పుడు ఈ పదిహేను రోజులకు కూడా ఉండేటువంటి వేరియేషన్ ఎలా ఉంటుంది, దానివల్ల అంటే మొదటి పక్షంలో ఎలా ఉంటుంది, రెండో పక్షంలో ఎలా ఉంటుంది, ఏదైనా మనం పెట్టుబడులు పెట్టాలన్నా ఉద్యోగ వ్యాపారాలు కానీ సంతానంలో కానీ ఇంకేదైనా విషయాల్లో కానీ ఈ ముందు పదిహేను రోజులు వెనక పదిహేను రోజులలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మనం సవ్యంగా ఈ మాసం అంతా కూడా సాగించవచ్చు అనేటువంటి ఒక దృష్టికోణంతో మనం ఈ పక్షఫలాలు చెప్పుకోవడం అయితే ఉంటుంది. ఈ పక్షఫలాలు తెలుసుకోవడం వల్ల లాభం ఏదైనా ఉందా అంటే ఏదైనా పెట్టుబడి పెట్టి నష్టపోతాము అని తెలిసినప్పుడు పెట్టుబడులు పెట్టకుండా కొద్దిగా జాగ్రత్తగా ఉండేటువంటి సూచన ఉంటుంది. అలాగే గ్రహాల యొక్క అనుకూలత కోసం ఆ పదిహేను రోజులు కూడా మనం కావలసినటువంటి పరిహారాలు చేసుకోవచ్చు. దీనివల్ల మనం అనుకున్నది అనుకున్నట్టుగా పెద్దగా నష్టాలు పోకుండా, అనారోగ్యం పాలవ్వకుండా, అల్లకల్లోలంగా ఉండేటువంటి మనసును స్థిమితంగా పెట్టుకునేటువంటి పరిస్థితి. ఒకసారి మనసు స్థిమితంగా ఉంటే ఏదైనా కూడా సవ్యంగా చేసుకునేటువంటి ఆలోచనలు వస్తాయి. కాబట్టి ఆ సవ్యమైన ఆలోచన దిశగా వెళ్ళాలి అంటే తప్పనిసరిగా ఇవి మనం చూస్తూ వెళ్తాం. ఏది ఏమైనా సరే మరి మొత్తంగా మనకు కనిపించేటువంటి గ్రహస్థితి ఎలా ఉంది అంటే ముఖ్యంగా ముందుగా మనం ఈ మాసానికి గాను అంటే ఈ మాసంలో మొదటి పక్షంలో గ్రహాల స్థితి ఎలా ఉంది చూసుకోవాలి. ఎందుకంటే ఈ గోచారం అంతా కూడా గ్రహాల స్థితి మీద, గ్రహాల దృష్టి మీద, లేకపోతే ఏదైనా సరే పాపగ్రహాల కలయిక ఉందా, ఇలాంటివన్నీ చూసి దాన్ని బట్టి మనం చెప్పుకుంటూ ఉంటాం. కాబట్టి ముందుగా గ్రహస్థితి ఎలా ఉంది అంటే మనకి చెప్పాలి అంటే రాహుకేతువులు ఇద్దరు కూడా పద్దెనిమిది నెలలకు ఒకసారి మారుతారు. అలాంటి రాహు మరి మీనంలో ఉన్నాడు, కేతువు కన్యలో ఉంది. అదే మీనంలో మరొక రెండు గ్రహాలు వచ్చి చేరడం అనేటువంటిది మనకు కనిపిస్తూ ఉంటుంది. దీంతో పాటు మనకి మేషంలో ఉన్నటువంటి గురువు వృషభంలోకి మార్పు జరిగింది. అంటే మే నెలలో మనకి మొదటి రోజు అంటే ఒకటవ తారీఖు సాయంత్రం గురువు మార్పు అనేటువంటిది మనకు మొదట కనపడుతుంది. తర్వాత పద్నాలుగో తారీఖు రవి మార్పు, అలాగే బుధుడు పదకొండవ తారీఖున మార్పు చెందడం అనేటువంటిది మనకు కనిపిస్తుంది. ఇక శని మనకి Kumbha rasi లో ఉపస్థితి అయి ఉన్నాడు. ఇలా గ్రహస్థితి ఉన్నప్పుడు చంద్రుడైతే మరి రెండున్నర రోజులకు ఒకసారి మారుతూ ఉంటాడు కాబట్టి మనం ప్రత్యేకించి చెప్పక్కర్లేదు. ఇక మిగిలినటువంటి కుజగ్రహము అనేటువంటిది కూడా మనకి మీనంలోనే కనిపించింది. సో ఈ పరిస్థితులలో ఒక్కొక్క రాశి వారికి ఎలా ఉంది అంటే ద్వాదశ రాశుల వారికి ఈ పదిహేను రోజులు ఎలా ఉంటుందో చెప్పుకుందాం. మే నెల పదహారు నుండి ముప్పై ఒకటో తారీఖు వరకు పక్ష ఈ రెండవ పక్షం ఏదైతే ఉందో దాని ఫలితాలు మే నెల రెండు వేల ఇరవై నాలుగు ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. మే నెల రెండు వేల ఇరవై నాలుగులో రెండవ పక్షం పదహారు నుండి ముప్పై ఒకటి వరకు ఎలా ఉంటుంది అని అనుకుంటే కనుక ఏ రకంగా చెప్పాలి అంటే ముందు ఈ మొదటి పక్షంలో ఎలా ఉందో ఇప్పుడు కూడా అలాగే ఉంటుంది. ముఖ్యంగా మనం చేయాలనుకున్నటువంటి పనులు ఇంతకంటే ఇప్పుడు కొద్దిగా స్థిరంగా, అంటే అప్పుడంతా పర్వర్టెడ్ మైండ్ లాగా చేయొచ్చా చేయకూడదా అనేటువంటి ఒక ఆలోచనలో సందిగ్ధంగా ఉండేటువంటి ఆలోచనలు స్థిరమైన నిర్ణయం తీసుకోవడానికి అయితే వస్తుంది. అట్లాగే ఒక మంచి అనుభవాన్ని సంపాదించినటువంటి వాళ్ళుగా ముందుకు వెళ్ళగలుగుతారు. ఆర్థికంగా బాగుంటుంది, సుఖజీవనం చక్కగా సుఖంగా అంటే కుటుంబంతో హాయిగా ఆనందంగా గడిపేటువంటి అవకాశం అయితే ఈ రెండో పక్షంలో కనిపిస్తుంది. Kumbha rasi వారికి ఇంతకు ముందు ఉన్న దానికంటే కొంచెం కొంచెంగా నెమ్మదిగా కొద్దిగా అభివృద్ధి, అంటే ఇంతకుముందు కొద్దిగా మనం ఏదో చేయలేకపోతున్నాం అనుకున్నది చేయలేకపోతున్నాం అన్నది ఇతర మాసాల్లో కనిపించేది. ఇప్పుడు మాత్రం కొద్దిగా స్వీయ అభివృద్ధి అనేటువంటిది బాగా కనిపిస్తూ ఉంటుంది. స్థిరత్వాన్ని పొందగలుగుతారు. అంటే ఇంతకుముందు టెంపరీ జాబ్స్ ఇటు చేసి అటు చేసి ఇటు అటు లేకుండా స్థిరత్వం లేకుండా ఉండేటువంటి వాళ్ళందరికీ కూడా మంచి స్థిరత్వం ఉంటుంది. గతం నుండి కూడా కొన్ని అంటే మనం ఏదో అనుకోకుండా ఓ పని చేసి అందులో ఒకసారి పొరపాటులో మోసపోయాము, పొరపాటుగా నష్టపోయాము అంటే అందులో నుండి కొన్ని గుణపాఠాలు నేర్చుకునేటువంటి అవకాశం అయితే ఉంటుంది. అంటే ఈ పొరపాటు ఇంకా మళ్ళీ జీవితంలో చేయకూడదు, దీనివల్ల నేను నష్టపోయాను అంటే మనం ముందు చేసినటువంటి పనులను బ్యారేజ్ వేసుకొని దానిలో నుండి ఎలాగైతే మనం మళ్ళీ మోసపోకుండా మళ్ళీ నష్టపోకుండా ఉండాలంటే ఏం చేయాలి అనేటువంటి ఆలోచనతో అయితే ఉండగలుగుతారు. అట్లాగే మెయిన్గా మానసికంగా కొద్దిగా ప్రశాంతత అనేటువంటిది కావాలి. దీనికోసం మీరు చేయవలసినటువంటి ప్రత్యేకమైనటువంటి అంటే మెడిటేషన్ అంటారు కదా, యోగా ఇలాంటివి మాత్రం తప్పకుండా చేసినట్టయితే ఉన్నదానికంటే ఎక్కువగా ఉంటారు. సుఖజీవనం అయితే ఉంటుంది, అంటే ఏదో చికాగ్గా అట్లా ఏముండదు. అట్లాగే ఆధ్యాత్మికంగా కూడా ఎవరైనా వ్రతాలు, నోములు, తీర్థయాత్రలు, దేవతా దర్శనాలు ఇలాంటివి ఉంటాయి కదా, వీటన్నింటిలో కూడా పాలు పంచుకునేటువంటి అవకాశం అయితే లభిస్తుంది. ఇప్పటి వరకు మనం చూస్తున్నటువంటి గ్రహాల స్థితి దాన్ని బట్టి చూస్తే కనుక మనకు అర్థమయ్యేటువంటిది ఏంటంటే గ్రహాలు అనేవి మార్పు చెందుతూనే ఉంటాయి. భూలోకంలో ఉన్నటువంటి మానవ మాత్రల మీద ఆ ప్రభావం అనేటువంటిది ఖగోళంలో ఉన్నటువంటి రా గ్రహాల ప్రభావం మనుషుల మీద పడుతుంది. మనుషులేంటి జీవజంతు జాలాలు అన్నింటి మీద పడుతుంది. అలా పడుతూ ఉన్నప్పుడు ఆ మార్పుల వల్ల కొంత కొన్ని మార్పులు అయితే మనకు జరుగుతూ ఉంటాయి. దాంట్లో మనం పుట్టినటువంటి రాశిని బట్టి మన యొక్క యోగించేటువంటి గ్రహాలు ఏమున్నాయి ఇలాంటి అన్నింటిని బట్టి చెందేటువంటి మార్పులు కానీ, యోగాలు కానీ, లేకపోతే ఒక సంతాన విషయంలో కానీ, వ్యాపార విషయంలో కానీ, ఉద్యోగ విషయంలో కానీ మనం చేసేటువంటి అనేక రకాల కార్యక్రమంలో మనకు ఎలా జరుగుతుంది అంటే మంచి అవుతుందా చెడు అవుతుందా, చేసేటువంటి ప్రయాణాలలో కానీ ఆరోగ్యరీత్యా ఎలా ఉంటుంది, ఈ విషయాలన్నీ కూడా మనకు తెలుసుకోవడం అనేది బాగుంటుంది అని అన్నప్పుడు చాలామందికి ఒక ప్రశ్న ఏమిటంటే, మీరైతే మేషరాశి అన్నారు, మీరైతే మీనరాశి అన్నారు, మీరైతే అని చెప్తారు, కానీ మాకు అలా కాకుండా మీరు చెప్పినంత గొప్పగా లేదు, మామూలుగా ఉంది, లేకపోతే మీరు చెప్పినంత చెడు జరగలేదు, చాలా బాగానే ఉంది అనేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. దీనికి ఒకటే కారణం, జ్యోతిష్యుడు తప్పు చెప్తున్నారన్నది కాదు. దీనికి ఉన్నటువంటి కారణం ఏంటంటే జన్మజాతక రీత్యా మీ కుండలిలో మీకు అనుకూలించేటువంటి గ్రహాలు కనుక ఉన్నట్టయితే ఇది మీకు అంత ఎఫెక్ట్గా అనిపించకపోవచ్చు. నడుస్తున్నటువంటి దశ అంతర్దశను బట్టి కూడా ఈ తేడా కనిపించవచ్చు. మరి అలాంటప్పుడు ఇవి ఎందుకు చెప్పుకోవాలి అంటే దాదాపుగా కోటాను కోట్ల మందిలో మనకు ఇది యాక్యురేట్ రిజల్ట్ అనేది చెప్పడం కాదు. యాక్యురేట్ రిజల్ట్ కావాలి అంటే తప్పనిసరిగా మీ జాతకాన్ని జ్యోతిష్యులకు చూపెట్టుకోండి. మీకు దగ్గరలో ఉన్నటువంటి జ్యోతిష్యులు కానీ, మీకు అనుకూలంగా ఉన్నటువంటిది కానీ, మీకు దొరికినటువంటి నెంబర్ల ద్వారా కానీ మీరు జ్యోతిష్యం చెప్పించుకున్నట్టయితే జన్మజాతకంలో మీకున్నటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి, అది కూడా జ్యోతిష్యం చెప్పమన్నాం అన్నది కాకుండా మీకు ప్రత్యేకమైన ఒక ఏరియా అంటే ఉద్యోగ స్థితి ఎలా ఉంది, వివాహ స్థితి ఎలా ఉంది, వైవాహిక బంధం ఎలా ఉండబోతుంది, సంతానానికి, ఇట్లాంటివి మీరు పర్టికులర్గా ఏదైనా ఒక ఏరియా సెలెక్ట్ చేసుకుని దానికి కావాల్సినవి చెప్పించుకోవాలంటే అప్పుడు క్లియర్గా ఉంటుంది. మరి ఇది ఏమిటంటే అందరికీ కామన్గా మనం చెప్పేటువంటిది ఈ రాశి వారికి ఈ వచ్చే కాలంలో ఇలా ఉంది కాబట్టి మీరు తగు మాత్రం జాగ్రత్త తీసుకుని అధికంగా ఖర్చు చేసుకోకపోతే మీకు ఆర్థిక వ్యవస్థ బాగుంటుంది, మీరు సంతానంతో ఉన్నప్పుడు ఇలా ఉంటే మీ సంతానం బాగుంటుంది, ఇట్లాంటివన్నీ కూడా మీకు తెలుస్తూ ఉంటాయన్నమాట. దానికోసమే మనము ఈ పక్షఫలాలు కానీ మాసఫలాలు కానీ చెప్పుకోవాలి. ఇవన్నీ కూడా చెప్పుకుంటే మనం రాబోయే చెడుని చెప్పు కలగకుండా ఉండడం కోసం ఏం జాగ్రత్తలు, ఏ రకమైన ముందు జాగ్రత్తలు తీసుకోవాలని. ఎందుకంటే ఒక రకంగా అందరం సుఖంగా ఉండాలి, అందులో మనం ఉండాలి అన్నదే మనది. అందుకే సర్వే జనా సుఖినో భవంతు అందాం.